వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల నలభై రెండవ వినిపించే కథ VK ఎనిమిది వందల నలభై రెండు శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధ రచయితలు సంక్షిప్త నవలా సంకలనం మొదటి భాగంలోని నోబెల్ బహుమతి గ్రహీత, బ్రిటిష్ రచయిత, జంగల్ బుక్ రచయితగా అంతర్జాతీయ ప్రసిద్ధిగాంచిన శ్రీ Rudyard Kipling. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారు ఎంఏ సోషియాలజీ, ఎంఏ జ్యోతిష్యం, ఎంఏ టూరిజం, ఫిల్మ్ రైటింగ్లో డిప్లొమా చేశారు. వీరి కథలు అన్ని ప్రముఖ దిన, వార, మాసపత్రికలలో ప్రచురించబడ్డాయి. కొన్ని కథలు హిందీ, ఒరియా, తమిళ భాషల్లోకి అనువదించబడ్డాయి. వీరి హిందీ కథ కేంద్ర సాహిత్య అకాడమీ నిర్వహించే బైమంత్లీ హిందీ పత్రికలో ప్రచురించబడింది. వీరు రాష్ట్ర, రాష్ట్రేతర సంస్థల నుంచి అనేక అవార్డులు పొందారు. వీరి కథల మీద ఒకరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పీహెచ్డీ చేశారు. మరొకరు వీరి నవల కలలు నిజమైతే మీద మద్రాస్ యూనివర్సిటీలో ఎంఫిల్ చేశారు. ఇంతవరకు వీరు తమ రచనలతో పది పుస్తకాలు ప్రచురించారు. ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న కొందరు రచయితలను వారి రచనలను పరిచయం చేస్తూ వెలువరించిన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుండి ఒక సుప్రసిద్ధ రచయిత సంక్షిప్త నవల ఇప్పుడు విందాం.
బ్రిటిష్ రచయిత, సాహిత్యంలో నోబెల్ బహుమతి గ్రహీత రుడ్యార్డ్ కిప్లింగ్ని పరిచయం చేస్తున్నాను. ఈయన పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పైన భారతదేశంలోని బొంబాయి నగరంలో జన్మించాడు. ఇతని తండ్రి జాన్ లాక్వుడ్ కిప్లింగ్ లాహోర్లోని మ్యూజియంలో క్యూరేటర్గా పనిచేసేవాడు. ఇతను కళాకారుడు, విద్వాంసుడు. తండ్రి ప్రభావం చిన్ననాటి నుంచి రుడ్యార్డ్ కిప్లింగ్ మీద ఉంది. కిప్లింగ్ తల్లి ఆలిస్ మెక్డొనాల్డ్. Rudyard Kipling ఆరవ ఏట అతన్ని అతని తల్లిదండ్రులు ఇంగ్లాండ్ తీసుకుపోయి సౌత్ సీ అనే చోట తమ బంధువుల ఇంట్లో వదిలారు. తరువాత కిప్లింగ్ వెస్ట్ వరల్డ్ హోమ్లోని యునైటెడ్ సర్వీసెస్ కాలేజ్ అనే బోర్డింగ్ స్కూల్లో చేరాడు.
పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో రుడ్యార్డ్ కిప్లింగ్ ఇండియాకు తిరిగి వచ్చి పదేళ్ల పాటు పత్రికా రచయితగా పనిచేశాడు. చిన్నతనం నుంచి కిప్లింగ్ను భారతదేశ జీవన విధానం విశేషంగా ఆకర్షించింది. ఆ ఆలోచనలతో పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో డిపార్ట్మెంటల్ డిట్టీస్ను, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో Plain Tales from the Hills అనే రెండు పుస్తకాలను ప్రకటించాడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో రుడ్యార్డ్ కిప్లింగ్ తిరిగి ఇంగ్లాండ్కు వెళ్ళాడు. అప్పటికే అతని కీర్తి అక్కడ వ్యాపించి ఉంది. తరువాత ఒక్క ఏడాది కాలంలోనే సమకాలీన రచయితలలో ఇతను ఒకడిగా ప్రసిద్ధి పొందాడు. కిప్లింగ్ అమెరికా దేశానికి చెందిన కెరోలిన్ బాలిస్టర్ అనే యువతిని పద్దెనిమిది వందల తొంభై రెండులో వివాహమాడాడు. ఆ దంపతులు అమెరికా వెళ్లి నెర్మాంట్లోని మిసెస్ కిప్లింగ్ ఎస్టేట్లో స్థిరపడ్డారు. ఆయన ఇక్కడ The Light That Fails, Captains Courageous, Kim, The Jungle Book అనే పుస్తకాలు రచించాడు. అమెరికాలో వీరి అలవాట్లు, పద్ధతులు ఇరుగు పొరుగు వారికి నచ్చకపోవడంతో వాళ్ళు తిరిగి ఇంగ్లాండ్కు వచ్చారు. పంతొమ్మిది వందల రెండులో ససెక్స్ రాష్ట్రంలోని బుర్వాష్లో ఒక ఇల్లు కొని జీవితాంతం అక్కడే గడిపాడు. అతని తరువాత రచనలలో చాలా వాటికి, ముఖ్యంగా పంతొమ్మిది వందల ఆరులో రచించిన పుక్ ఆఫ్ పుక్స్ వాల్స్, పంతొమ్మిది వందల పదిలో రచించిన రివర్స్ అండ్ ఫెయిరీస్లకు ససెక్స్ రాష్ట్రమే పూర్వరంగాన్ని సమకూర్చింది. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో సాహిత్యంలో నోబెల్ బహుమతి రుడ్యార్డ్ కిప్లింగ్కు ఇచ్చారు. రుడ్యార్డ్ కిప్లింగ్కు నోబెల్ బహుమతే కాక ఒక బ్రిటిష్ పౌరుడికి లభించే అత్యుత్తమ గౌరవం ఆర్డర్ ఆఫ్ మెరిట్ రెండు పర్యాయాలు వచ్చింది. కిప్లింగ్స్ జర్నలిస్టుగా అనేక పర్యాయాలు ఇండియా అంతటా పర్యటించాడు. ఆ సమయంలో భారతీయుల జీవన విధానాన్ని, వారి ఆంతర్యాలను బాగా అర్థం చేసుకున్నాడు. వారి ఆచార వ్యవహారాలను, ఇండియాలో బ్రిటిష్ మిలిటరీ వారి జీవన విధానాన్ని దగ్గరుండి గమనించాడు. వీటన్నిటి ప్రభావం కిప్లింగ్ రచనలలో కనిపిస్తుంది. ఈ రచనల మూలంగా ఇంగ్లీష్ వారు ఇండియాను బాగా అర్థం చేసుకునేటట్లు చేశాడు. కిప్లింగ్ చిన్నతనంలో మన దేశంలోని ఆయాల చేతుల్లో పెరిగాడు. అందుకే ఆయన పెద్దయ్యాక తాను బ్రిటిష్ పౌరుడినైనా తన మాతృభాష మాత్రం హిందీయే అనేవాడు. హిందీతో పాటు మరికొన్ని భారతీయ భాషలను కూడా మాట్లాడేవాడు. రుడ్యార్డ్ కిప్లింగ్ రచించిన కిమ్ నవలలో రచయిత బాల్యం కనిపిస్తుంది అంటారు. కింబాల్ ఓహారా అనే బాలుడే కిమ్. ఇతనొక ఐరిష్ జాతికి చెందిన అనాథ. ఆనాటి అవిభజిత భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రం లాహోర్లో ఒక ఆయా చేతుల్లో పెరుగుతాడు. లాహోర్ ప్రస్తుతం పాకిస్తాన్ రాష్ట్రంలో ఉంది. అల్లరి చిల్లరగా తిరుగుతున్న కిమ్కి ఒక టిబెట్ లామా పరిచయం అవుతాడు. అతను పాపాలను కడిగే బాణానది కోసం వెతుకుతున్నాడు. Kim, Lama grand trunk road మీద ప్రయాణిస్తారు. దారిలో వారు చూసిన ప్రజల జీవన విధానం, స్థితిగతులు, కష్టాలు అతి చక్కగా వివరిస్తాడు రచయిత.
వీరికి మార్గమధ్యంలో ఒక కులు యువతి కూడా కలుస్తుంది. ఆమె వీరికి భోజన సదుపాయాలు చూస్తుంటుంది. చివరకు హిమాలయాల్లో బాణానదిని కనుక్కొని అందులో స్నానం చేసి పవిత్రుడవుతాడు లామా. ఈ నవలలో ఎన్నో ఇతర విషయాలు ఉన్నాయి. గుర్రాల దొంగ మెహబూబ్ అలీ కిమ్ ద్వారా బ్రిటిష్ కమాండెంట్కు చేరవేసే రహస్య సమాచారం, ఫ్రెంచ్ రష్యన్ గూఢచారులతో సంబంధమున్న ముఖర్జీ కిమ్కి పరిచయం కావటం ఇలాంటివి. అంతేకాక వీళ్ళు రోడ్డు పక్కన ఐరిష్ రెజిమెంట్ సమీపంలో విడిది చేసినప్పుడు అక్కడ ఫాదర్ విక్టర్ అనే ఆయన కిమ్ మెడలో వేలాడుతున్న లాకెట్ విప్పి చదివి ఈ కుర్రాడు చనిపోయిన తమ సార్జెంట్ వోహరా తనయుడని తెలిసి స్కూల్లో చేర్పించటం, అక్కడ కిమ్ కొంతకాలం చదివి తప్పించుకోవటం, ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. భారతదేశంలోని అడవుల నేపథ్యంలో పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఈయన రాసిన జంగిల్ బుక్ పుస్తకం ద్వారా Rudyard Kipling పేరు అంతర్జాతీయంగా మారుమోగిపోయింది. మౌగ్లీ చాలా పసివాడిగా ఉన్నప్పుడు మౌగ్లీ నివసించే గ్రామం మీద పెద్ద పులి దాడి చేయడంతో భయపడి పక్కనే ఉన్న అరణ్యంలోకి పరిగెత్తి ఆ కీకారణ్యంలో దారి తెలియక తప్పిపోతాడు. నల్లమచ్చల చిరుతపులి భగీర మౌగ్లీని అడవిలో కొండమీద గుహలో నివసిస్తున్న తోడేళ్ల కుటుంబం దగ్గరకు తీసుకువెళ్ళి వాణ్ణి పెంచమంటుంది. తోడేలు దంపతులు తమ పిల్లలతో పాటు మౌగ్లీని కూడా ప్రేమతో పెంచుతాయి. అతను కూడా అడవి జంతువుల అలవాట్లతో దాని పిల్లలతో పాటు పెరుగుతాడు. కాలక్రమంలో అడవిలోని జంతువుల ద్వారా వేటాడటం నేర్చుకుంటాడు. మౌగ్లీ ఎలుగుబంటు బాలు, భగీరా ద్వారా అడవిలోని అన్ని జంతువులను ప్రేమించి గౌరవించటం నేర్చుకుంటాడు. ఆ అడవికి రాజైన పులి షేర్ ఖాన్ మౌగ్లీని చంపి తినాలని భావిస్తుంది. కానీ జంతువులు వాడిని దాచి అడుగడుగునా కాపాడుతుంటాయి. మౌగ్లీ పెద్ద పెద్ద అడవి చెట్ల చివరకు వెళ్ళి అక్కడి నుంచి గ్రామస్తుల జీవనాన్ని కూడా చూస్తుంటాడు. షేర్ ఖాన్ తనతో పాటు తోడేలు పిల్లల్ని కూడా తినాలని చూస్తోందని తెలుసుకున్న మౌగ్లీ ఆ అడవి జంతువులను రక్షించడం కోసం తను అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటాడు. ఈ విషయం తెలిసిన భగీర గ్రామంలోని ఒక ఇంటి నుంచి రెడ్ ఫ్లవర్ తెమ్మని మౌగ్లీని ఆదేశిస్తుంది. రెడ్ ఫ్లవర్ అంటే నిప్పు. అదంటే జంతువులకు భయం. కానీ మనిషి పిల్లాడైన మౌగ్లీ భయం లేకుండా కాలుతున్న నిప్పు కట్టెను తెచ్చి దాంతో భయపెట్టి అడవి మధ్య కొండ మీదకు వస్తున్న షేర్ఖాన్ను అడవి బయటకు తరిమేస్తాడు. అడవి నుంచి వెళ్ళడానికి వేడుస్తున్న మౌగ్లీతో, నువ్వు నీ మనుషుల మధ్య గ్రామంలోనే ఉండటం న్యాయం అంటుంది భగీర. మౌగ్లీ కూడా వెళ్ళిపోతూ తాను మళ్లీ తిరిగి వచ్చేటప్పుడు జంతువులను పీడిస్తున్న పులి షేర్ ఖాన్ను చంపి దాని చర్మం కప్పుకుని వస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. తర్వాత మౌగ్లీ గ్రామంలోకి వెళ్తాడు.
గ్రామం చివర అడవి అంచున పూరి గుడిసెలో ఉన్న మిస్సువా అనే స్త్రీ, ఆమె భర్త చాలా కాలం కిందట పులి ఎత్తుకుపోయిన తమ ఆఖరు బిడ్డవు నువ్వని చెప్పి అతన్ని తమింట్లో చేర్చుకుంటారు. మౌగ్లీ మానవ భాష నేర్చుకోవటం మొదలు పెడతాడు. ఈ నవలను వాల్ట్ డిజ్నీ సంస్థ వారు యానిమేషన్ సినిమాగా తీశారు. ముఖ్య పాత్రలైన జంతువులకు షేర్ ఖాన్, బాలు, భగీరా, హాథీ అనే భారతీయ పేర్లు పెట్టాడు Rudyard Kipling. ఇది జంతువుల మధ్య పెరిగే ఓ పిల్లవాడి కథ. ఈ యానిమేషన్ సినిమాకు వుల్ఫ్ గ్యాంగ్ రీద్మన్ అనే ఆయన దర్శకత్వం వహించాడు. జంగిల్ బుక్ చిత్రానికి యానిమేషన్లకై జెరోగ్రఫీ సిస్టమ్ జెరాక్స్ను చాలా చక్కగా వాడుకున్నారు. ఈ టెక్నిక్తో యానిమేషన్ బ్యాక్గ్రౌండ్స్ కూడా వర్కౌట్ చేశారు. అంటే ఒక ప్రాథమిక చిత్రాన్ని గీసి దాన్ని జిరాక్స్ తీసి ఆ జిరాక్స్లో మార్పులు చేసుకుంటూ పోయే పద్ధతి అన్నమాట. అయితే చిత్రం పూర్తయిందని చెప్పాక వాల్ట్ డిజ్నీ వచ్చి చూసి పుస్తకంలోని సన్నివేశాలు కొన్ని యథాతథంగా తీయడం వలన బొమ్మలు సరిగా రాలేదన్నాడు. పిల్లలకు బాగా అర్థమయ్యే విధంగా చిన్న చిన్న డైలాగులు, పిల్లల కంటికి ఇంపైన దృశ్యాలు ఉండాలని, తనకు చిన్న పిల్లలే ముఖ్యమని, వారి కోసమే ఈ సినిమా తీస్తున్నానని చెప్పాడు. దాంతో కొన్ని సన్నివేశాలకు కొత్త ఊహలను జోడించి మళ్లీ యానిమేట్ చేశారు. జంతువులు మనుషుల్లా మాట్లాడుకునే ఈ యానిమేషన్ సినిమాను పిల్లలతో పాటు పెద్దలు కూడా వెర్రిగా చూశారు. వారి మనసుల్లో జంతువుల పాత్రలు, మౌగ్లీ అనే చిన్నపిల్లాడి పాత్ర శాశ్వతంగా నిలిచిపోయాయి. ఇలా ప్రపంచ ప్రసిద్ధుడైన రచయిత Rudyard Kipling డెబ్భై సంవత్సరాల జీవితం పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల ముప్పై ఆరు జనవరి పద్దెనిమిదిన లండన్లో సెరెబ్రల్ హెమరేజ్తో మరణించాడు.
ఇంతవరకు మీరు శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధ రచయితలు సంక్షిప్త నవలా సంకలనం మొదటి భాగం నుంచి నోబెల్ బహుమతి గ్రహీత, బ్రిటిష్ రచయిత, జంగల్ బుక్ రచయితగా అంతర్జాతీయ ప్రసిద్ధిగాంచిన శ్రీ Rudyard Kipling విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.